హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో వితౌట్ ఓవెన్ తోటి ఇంట్లోనే చక్కగా బర్గర్ బ్రెడ్ లేదా పావుబాజీ బ్రెడ్ కానీ, లేదా మనము ఇంట్లో వడాపావు ఏదైనా చేసుకోవాలంటే బయట కొనుక్కునే పని లేకుండానే చాలా ఈజీగా ఇంట్లో ఓవెన్తో పని లేకుండానే మనం కుక్కర్ కానీ ఏదైనా బాండీలో పెట్టి చక్కగా చేసుకోవచ్చు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం ఈవినింగ్ టీ తాగాలనుకున్నప్పుడు కూడా స్నాక్ లాగా ఈ బ్రెడ్ని అయితే తినేసేయచ్చు. పిల్లలు కూడా దీన్ని రోస్ట్ చేసి ఇచ్చినా కానీ ఒట్టి బ్రెడ్ని కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. దాంట్లో ఒక గోరువెచ్చని పాలను అయితే యాడ్ చేసుకోవాలి. పాలు ఎంత వేడి ఉండాలి అంటే మనం ఫింగర్ పెట్టి మనం పెరుగు తోడు పెట్టుకోవడానికి పాలని గోరువెచ్చగా చేస్తాం కదా, అంత గోరువెచ్చగా ఉన్న టైంలో మనం ఈ పాలను తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా షుగర్ని యాడ్ చేయండి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఈస్ట్ని యాడ్ చేయండి. ఈ ఈస్ట్ ప్రతి సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. మనకి బ్రెడ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఈ ఈస్ట్ కనుక ఉంటే. తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసేసుకొని దీన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. తర్వాత మనకి ఇది చక్కగా పొంగుతుంది. ఈ టైంలో మనము కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దాము. ఈ బ్రెడ్ని మనం మైదాతోనైనా చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. నేను ఈరోజు గోధుమ పిండితో అయితే చేసి చూపిస్తున్నాను. గోధుమ పిండి కాకుండా మైదా ఇష్టపడే వాళ్ళు మైదాతో కూడా చేసుకోవచ్చు. చక్కగా ఇవంతా బాగా గోధుమ పిండి మనం వేసుకున్న పాలు మిశ్రమం ఉంది కదా, అవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని చపాతీ ముద్దలాగా వచ్చేదాకా బాగా కలిపేసి దీని మీద ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని ఒక్కసారి బాగా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. 30 మినిట్స్కి మనకి పిండి అనేది చక్కగా పొంగుతుంది, ఫ్లఫీగా అయిపోతుంది. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. మళ్ళీ మనం చేత్తో ఎంత వీలైతే అంత మర్దనా చేస్తూ చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పావు బ్రెడ్ చేసుకుంటున్నాం కదా, ఆ పావు బ్రెడ్ కోసం మనము సైజెస్ అనేది మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. నేను మీడియం సైజులో అయితే చేసి ఇడ్లీ పాత్రలోని ప్లేట్లో పెట్టేసి అయితే చేసి చూపించబోతున్నాను. నేను ఈ సైజ్ అయితే తీసుకున్నాను, మీడియం సైజువి. ఇడ్లీ ప్లేట్కి కొంచెం ఆయిల్ కనుక రాసేసి చక్కగా ఒక్కొక్క దాంట్లో ఇలా ఈ పావుల్ని పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీని మీద ఒక క్లాత్ని చక్కగా కప్పి ఎయిర్ అనేది లోపలికి పోకుండా చక్కగా చుట్టూ కవర్ చేస్తూ క్లోజ్ చేసేసుకోవాలి. ఎయిర్ కనుక పోతే మనకి బ్రెడ్ అనేది గట్టిగా అయిపోతుంది. చూడండి, 30 మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడండి మనకి మళ్ళీ కూడా ఈ పావుస్ అన్నీ కూడా చక్కగా పొంగినట్లు వచ్చాయి కదా. ఇవి ఇప్పుడు మనం బ్రెడ్ చేసుకోవడానికి రెడీ అయిపోయాయి. తర్వాత ఇక్కడ నేను కుక్కర్లో ఒక స్టాండ్ అని పెట్టి ముందుగానే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఇలా ఉంచేసాను. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మనం పావులు పెట్టేసుకున్న బ్రెడ్ ప్లేట్ని అయితే మనం కుక్కర్లో పెట్టేసేసుకొని విజిల్ తీసేసి మూత పెట్టేసేసుకొని దీన్ని 30 మినిట్స్ సిమ్లో పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. మనకి 30 మినిట్స్ అయిపోయిన తర్వాత మనకి బ్రెడ్ చూడండి ఎంత చక్కగా పొంగిందో.
ఈ పావు బ్రెడ్ అనేది చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడడానికి కూడా ఎంత బాగుందో చూడండి. ఇది బాగా కుక్ అయిపోయింది కదా. దీని మీద కుక్ అయిన తర్వాత ఇంట్లో బటర్ కానీ లేదా ఆయిల్ కానీ ఒక్కసారి గ్రీస్ చేయండి. మనకి బ్రెడ్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇవంతా కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మనకి చక్కగా కూల్ అయిపోయి బ్రెడ్ అయితే సాఫ్ట్ అయిపోతుంది. ఇది చూడండి ఎంత చక్కగా పొంగినట్లయి బ్రెడ్ అనేది చాలా బాగా వచ్చింది కదా. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.